మన vizagsteel లో మేము ఇంతకుముందు కూడా ఒక సర్వే చేసినప్పుడు మెయిన్ గా తెలిసింది ఏంటంటే 5 రిస్క్ ఫ్యాక్టర్స్. అంటే ఇప్పుడు there are 5 major risk factors A disease కన్నా, హైపర్ టెన్షన్ అవనివ్వండి, డయాబెటీస్ అవనివ్వండి, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం అవనివ్వండి, లేకపోతే హార్ట్ అటాక్స్, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్స్, ఇవన్నిటికీ కారణమైనది మేజర్ 5 రిస్క్ ఫ్యాక్టర్స్. అవి ఏంటంటే మెయిన్ గా blood pressure, sugar, smoking, cholesterol అనేది ఎక్కువ ఉండడము, స్థూలకాయము, ఐదోది ఏంటంటే స్మోకింగ్. సో మనం ఈ 5 మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ని కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు మన ఆరోగ్యము మంచిగా ఉంటుంది అని నా ఉద్దేశం. సో దీన్ని మనం నిజ ఎవ్రీడే లైఫ్లో ఎలాగ దాన్ని ఫాలో అయ్యి దాన్ని ఉపయోగించి సరిగ్గా మనం మన ఆరోగ్యానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవ్వకుండా ఉండాలని మా ఈ యాక్చువల్గా ఈ టాక్ ఉండే ఉద్దేశం. మనం ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అన్నది మన ఎంప్లాయీస్లో చాలా తగ్గిపోయింది. ఫిజికల్ యాక్టివిటీ ఎంత ఉపయోగం అంటే ఇప్పుడు సపోజ్ ఎవ్రీడే మా according to the American Association 150 నిమిషాలు వారానికి ఏదో ఒక విధంగా మనం వ్యాయామం చేయవలసి ఉంటుంది. అంటే వ్యాయామం అంటే ప్రతి వాళ్ళు అనుకుంటారు ఓన్లీ వాకింగే అని. వాకింగ్ చేయక్కర్లేదు, సైక్లింగ్ చేయొచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు, ఏమైనా గేమ్ ఆడొచ్చు, లేకపోతే ఆడవాళ్ళు అయితే ఏరోబిక్స్ లాంటివి చేయొచ్చు, యోగా చేయొచ్చు. ఇన్ని పరిపరి విధాలుగా ఇన్ని విధాలుగా మనం వారానికి 150 నిమిషాలు అంటే కరెక్ట్గా మీరు తీసుకుంటే 30 నిమిషాలు పర్ డే 5 డేస్ మీరు కరెక్ట్గా చేస్తే అది ఎంత లాభ్యకరం అన్నది నేను చెప్తాను. ఈ 150 మినిట్స్ మీరు వాకింగ్ చేస్తే blood pressure at least 5 to 10 millimeters తగ్గుతుంది, blood sugar around 30 to 40 milligrams తగ్గుతుంది, కొలెస్ట్రాల్ అనేది అట్లీస్ట్ 10 to 20% తగ్గుతుంది. మీ బాడీ వెయిట్ ఈ విధంగా చేయగలిగితే అట్లీస్ట్ నెలకి 1 kg నుంచి 1.5 kgs తగ్గుతుంది. ప్రతి వాళ్ళు వచ్చి చెప్తుంటారు, సార్ నేను ఏమీ తింటలేదండి, నేను బరువు పెరిగిపోతున్నానని. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏమీ తినకుండా బరువు అనేది పెరిగిపోతే, of course very rare instances కొన్ని మెటబాలిక్ డిసీజ్ ఉండడం వలన బరువు పెరగచ్చు. అవి రూల్ అవుట్ చేసుకుంటే మనం తినే ఆహారం మనం చేస్తున్న పనికి సరితూలిక లేకపోవడం వల్లనే చాలా మంది బరువు అనేది పెరిగిపోతున్నారు. ఈ బరువు పెరిగిపోవడం వల్లనే ఇన్ని డైట్లు ఇన్ని విధాలుగా టీవీస్ అవనివ్వండి, ఇవి అవనివ్వండి, చాలా మంది చాలా డైట్స్ చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కీటో డైట్, ఎయిట్కిన్ డైట్, లేకపోతే మంత్రి సత్యనారాయణ చెప్పిన డైట్, ఇన్ని డైట్లు మనం వింటుండగా చాలా మంది నేను చూసింది ఏంటంటే పరిపరి విధాలుగా వాళ్ళు ఏమంచి డైట్ని మార్చేసుకుంటున్నారు. కానీ అది ఎంతవరకు వాళ్ళు ఫాలో అవుతున్నారు, ఎంతవరకు దానిలో లభ్యకరం అవుతున్నారు, తర్వాత దాన్ని ఆపేసిన తర్వాత మళ్ళీ ఏం ప్రాబ్లం అవుతుంది, ఇవన్నీ మీరు చూసుకుంటే 95% ఆఫ్ the people ఈ చేసిన వాళ్ళందరూ మళ్ళీ బరువు పెరిగిపోతున్నారు.
సో ఇది ఈ విధంగా తిరిగి పెరగకూడదు అనుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే రెగ్యులర్గా మనం ఎక్సర్సైజ్ చేయడం. Next diet. Diet అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రోజులో మనం చెప్పేది ఏంటంటే 3 వైట్స్ ఉన్నవి మనం మ్యాక్సిమం వరకు అవాయిడ్ చేయవలసి ఉంటుంది. ఆ వైట్స్ ఏంటి? ఫస్ట్ తెల్లగా ఉండేది అన్నం, నెక్స్ట్ తెల్లగా ఉండేది షుగర్, నెక్స్ట్ తెల్లగా ఉండేది సాల్ట్. సో ఈ మూడుని మ్యాక్సిమం మనం రిస్ట్రిక్ట్ చేసుకోగలిగితే ఏ విధంగా అంటే రైస్ని చాలా తక్కువ తినాలి. ఇప్పుడు మన ప్లేట్లో ఆల్మోస్ట్ 1/4 కన్నా తక్కువ రైస్ అన్నది ఉండాలి. 2/4 అన్నది వెజిటబుల్స్ ఉండాలి. వెజిటబుల్స్ అంటే ఏ విధమైన ఆకుకూరలు, పీచుకూరలు. పీచుకూరలు అంటే బీరకాయ, బెండకాయ, పొట్లకాయ, దోసకాయ, ఆనపకాయ, చిక్కుడుకాయ, బీన్స్, క్యాబేజ్, కాలీఫ్లవర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు కాకుండా తక్కిన వాళ్ళందరూ దీన్ని ఈ ఆకుకూరని, ఈ వెజిటబుల్స్ని ఎక్కువ తిన్నారనుకోండి, కొలెస్ట్రాల్ డెఫినెట్గా తగ్గుతుంది, షుగర్ డెఫినెట్గా తగ్గుతుంది, బ్లడ్ ప్రెషర్ అన్నది పెరగకుండా ఉంటుంది. సో ఆ విధంగా డైట్ అనేది very very important. So tubers అంటే దుంపల జాతిని ఏమంచి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం రిస్ట్రిక్ట్ చేయాలి, తక్కిన వాళ్ళు మామూలుగానే తినొచ్చు. Next coming to fruits. Fruits ఈ మధ్యలో ఏంటంటే చాలా దాంట్లో ప్రాబ్లం ఉంది. అందరూ మేము ఫ్రూట్స్ చాలా తింటున్నాం అంటారు, కానీ most of the time 50% of the people ఏం చేస్తారంటే దాన్ని జ్యూసుల కింద చేసుకుని తాగుతారు. సో జ్యూసెస్గా తాగినప్పుడు ఫ్రూట్స్లో ఉండే మినరల్స్ కానీ విటమిన్స్ కానీ పోతాయి. సో వీలైనంత మట్టుకు ఎంప్లాయీస్ అందరూ ఎస్పెషలీ చిల్డ్రన్ కూడాను మీరు ఫ్రూట్స్ ఇవ్వండి. ఫ్రూట్స్ లైక్ యాపిల్, జాంకాయ, దానిమ్మ గింజలు, కమలా బత్తాయి, వాటర్ మెలన్, ద్రాక్ష పళ్ళు, ఇలాంటివన్నీ ఎక్కువ తింటే దానివల్ల ఏమొచ్చి ఫైబర్ ఇంక్రీజ్ అవుతుంది, క్యాలరీస్ దాంట్లో వచ్చేవి తక్కువ ఉంటాయి, మినరల్స్ అండ్ విటమిన్స్ అనేవి చాలా ఎక్కువ వెళ్తాయి. సో ఫ్రూట్స్ ఫ్రీక్వెంట్గా తినండి, సాయంకాలం తినండి. అంటే యూజువల్గా భోజనం చేసిన కాకుండా ఎంటీ స్టమక్ మీద తింటే ఇంకా బెటరు. డయాబెటిక్స్ అందరికి కూడా మేము అదే చెప్తాం. ఎస్పెషల్లీ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ అనేది ఎక్కువ తింటే ఫైబర్ దాంట్లో పెరుగుతుంది. దాంట్లో మ్యాక్సిమం ఇంకోటి అంటే చాలా మంది పేషెంట్ మనందరికీ గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువ. ఈ గ్యాస్ అన్నది ప్రాబ్లం కాదు, అందరికీ కడుపులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అన్నది తయారవుతుంది. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. కొంతమందికి యాసిడ్ సెక్రీషన్స్ ఎక్కువ అయిపోవడం ఎందువల్లంటే సరిగ్గా టైంకి తినకపోవడం, అంటే అవుట్ సైడ్ ఫుడ్స్ ఎక్కువ తినడం వలన ఈ గ్యాస్ అనేది పెరిగిపోతుంది. సో ఈ గ్యాస్ తగ్గాలి, మోషన్ ప్రాపర్గా అవ్వాలి, ఇంటెస్టైన్స్ క్లీన్ అవ్వాలి అంటే ఫైబర్స్ ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్స్ అంటే అగైన్ ఫస్ట్ ఫ్రూట్సే వస్తాయి, సెకండ్ వచ్చేది అగైన్ ఆకుకూరలు, పీచు కూరలు, ఇవన్నీ తినండి. సో ఈ గ్యాస్ టాబ్లెట్స్ కూడా ప్యాంటోప్రజోల్ అన్నది ఎక్కువ తినడం మంచిది కాదు, ఎందుకంటే ఇది ఎక్కువ తింటే లాంగ్ టర్మ్ లో కిడ్నీ ప్రాబ్లం వస్తుంది అని డెఫినెట్ గా ఈ రీసెర్చ్ అన్ని కూడా చెప్తుంది. సో అందుకే చాలా మందికి గ్యాస్ టాబ్లెట్స్ ఎక్కువ వాడకండి, మేబీ 10 to 15 days వాడండి, ఆపండి అని చెప్తాం. అదేవిధంగా టాబ్లెట్స్ రూపంలో వస్తే పెయిన్ కిల్లర్స్ అన్నది ఎక్కువ వాడకండి, ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడితే బ్లడ్ ప్రెషర్స్ పెంచుతాయి. తర్వాత ఏమంచి మీ కాళ్ళు వాపులు అన్నీ వస్తే బాడీలో శరీరంలో వాటర్ ఉండిపోతుంది. ఎస్పెషలీ షుగర్, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకూడదు. సిమిలర్లీ మన ఎంప్లాయీస్ లో చాలా మందికి చిన్న చిన్న వాటికి ఏదో ఒక టాబ్లెట్ వేసుకోవడము, కాఫ్ సిరప్స్ తాగడం అన్నది అలవాటు ఉంది. వీలైనంత మటుకు వీలైనంత మటుకు నేను చెప్తుంది ఏంటంటే 10 సార్లు మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఏం టాబ్లెట్ వేసుకోకుండా ఒక 48 గంటలు ఉండగలిగితే 8 out of 10 times ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో మేబీ 2 times మీరైనా మెడిసిన్స్ వాడవచ్చు. ప్రతి చిన్నదానికి మందులు వాడకండి, ఎస్పెషల్లీ కాఫ్ సిరప్స్ వాడకండి. కాఫ్ సిరప్స్ వలన వచ్చే ప్రాబ్లం ఏంటంటే బీపీ ఉన్న వాళ్ళకి బీపీ పెరుగుతుంది, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హార్ట్ రేట్స్ పెరుగుతాయి, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరుగుతుంది. తర్వాత దీనివలన ఎస్పెషల్లీ ఓల్డ్ పీపుల్కి అందరికీ కొంచెం మగత వస్తుంది. ఈ మగత వలన ఏంటంటే తక్కిన టాబ్లెట్స్తో ఇంటరాక్షన్స్ అన్నది పెరుగుతుంది. సో వీలైనంత మటుకు ఈ కాఫ్ సిరప్స్ని అన్ని యూసేజ్ అన్నది బాగా తగ్గించడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఇలాగే ఈ మెడిసిన్స్ని ఎంత తక్కువ వాడితే అంత మంచిది. డాక్టర్ గారు చెప్పినట్టుగా వాళ్ళు ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనం మేజర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు first 2 things, smoking and alcohol. Especially alcohol మన ఎంప్లాయీస్లో చాలా ఎక్కువగా ఉంది. దాన్ని తగ్గించడానికి పరిపరి విధాలుగా హాస్పిటల్ అవనివ్వండి, OHRC అవనివ్వండి, even the organization as such చాలా మటుకు de addiction courses, de addiction clinics. In fact ఈ మధ్యన మా సైకియాట్రిస్ట్ డాక్టర్ ప్రతిభ ఏమొచ్చి de addiction clinic మొదలు పెట్టారు. సో ఎవరికన్నా దానివల్ల ఇబ్బంది ఉండి ఆల్కహాల్ తీసుకొని దాని నుంచి బయటపడలేకపోతే ఆల్కహాల్ అనానమస్ అని ఒక క్లాసు OHSRCలో జరుగుతుంది. మీకు తెలియపోతే మీ ఫ్రెండ్స్ని ఎవరినన్నా కనుక్కొని ఎవరినన్నా అక్కడ పంపిస్తే ఆల్కహాల్ నుంచి బయటపడే పరిస్థితి అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి క్లాసులకి వెళ్తే ఎవరైతే తనంతట తాను మానేయలేకపోతున్నారో వాళ్ళు దాని నుంచి బయటపడే ఛాన్సెస్ ఉంది. అలాగే అఫ్ కోర్స్ స్మోకింగ్ చాలా వరకు తగ్గింది. నేను 10 years back చూసినప్పటికీ ఇప్పటికీ మేబీ మనం చేస్తున్న ఎఫర్ట్స్ వలన. సో స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గితే 2 మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నవి తగ్గుతుంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు చాలా మంది వరకు మన టాబ్లెట్లు వేసుకుంటుంటారు, కానీ బీపీ వచ్చి చెక్ చేయించుకోరు. సో అట్లీస్ట్ నెలకు ఒకసారి బీపీ చెక్ చేయించుకోండి. బీపీ కరెక్ట్గానే ఉందనుకోండి, అప్పుడు 2 months 3 months వచ్చి, అంతేకాని ప్రతిసారి వచ్చి రిపీట్ చేసుకొని మందులు పట్టుకొని వెళ్ళిపోకండి. బీపీని చెక్ చేసుకోవడం అవసరం. ఆ విధంగానే బ్లడ్ షుగర్ కూడాను fasting blood sugar, PPBS blood sugar ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకొని మీ షుగర్స్ అనేవి కంట్రోల్లో ఉన్నాయో లేదో చూసుకొని దాన్ని బట్టి సరైన విధానంలో మెడిసిన్స్ వాడారు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ లేని వాళ్ళకి ఉన్న తేడా అనేది తగ్గుతుంది. ఇంత హాస్పిటల్, ఇంత సిబ్బంది ఉండి, ఇంత హాస్పిటల్ ఉండి మీకు మెయిన్గా ఈ ప్రివెంటివ్ డిసీజ్, ఇవన్నీ ప్రివెంటివ్ డిసీజ్ అంట. బ్లడ్ ప్రెషర్ అవనివ్వండి, డయాబెటీస్ అవనివ్వండి, కొలెస్ట్రాల్ అవనివ్వండి, ఇవన్నీ ప్రివెంటివ్ డిసీజెస్. సో మీరు వచ్చి మెడిసిన్స్ సకాలంగా తీసుకొని అవి కంట్రోల్లో ఉందో లేదో చూసుకుంటే మీకు మంచిది, ప్లాంట్కి మంచిది, ఇండైరెక్ట్గా మీ ఫ్యామిలీకి మంచిది. అల్టిమేట్గా ఎవరైనా ఉద్యోగం చేశారంటే లభ్యం అన్నది ఫస్ట్ థింగ్ ఫ్యామిలీకి. సో ఫ్యామిలీ ఏం ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, సిక్నెస్ అబ్సెంటిజం తగ్గుతుంది. సో కంపెనీ లభ్యం అవుతుంది. మీకేమొచ్చి సరైన పద్ధతిలో మీ ఫ్యామిలీ నడిపించారనుకోండి, మీ ఫ్యామిలీకి అది ఉపయోగపడుతుంది. తర్వాత ఫిజికల్ యాక్టివిటీ గురించి చెప్పాను. నెక్స్ట్ ఏంటంటే మన మేజర్ ప్రాబ్లం ఒబేసిటీ. చాలా మంది ఉన్న వాళ్ళకన్నా వెయిట్ ఎక్కువ ఉన్నారు. సో ఎస్పెషలీ అందరూ ఏంటంటే నడుం చుట్టుకొలత అనేది చాలా ఎక్కువగా ఉంది. సో నడుం చుట్టుకొలతే ఈ మేజర్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం. సో ఈ నడుం చుట్టుకొలత తగ్గాలి అంటే the best example ఏంటంటే మీ బెల్ట్ సైజ్ అన్న తగ్గుతుందా పెరుగుతుందా అన్న దాన్ని బట్టే ఉంటుంది అది. సో మీ బకల్ సైజ్ తగ్గుతుంది అంటే మీరు కరెక్ట్ గానే వెళ్తున్నారు, మీ బకల్ సైజ్ పెరుగుతుంది అంటే అది కరెక్ట్ కాదని. ఎందుకంటే నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్ చాలా డేంజరస్ ఫ్యాట్. అది లోపల అవయవాల మీద ఫ్యాట్ డిపాజిట్ అయ్యి హార్ట్ అటాక్స్ కానీ, స్ట్రోక్స్ కానీ, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని నడుం చుట్టుకొలత తగ్గాలని అనుకోండి, ఎస్పెషలీ యంగర్ జనరేషన్. ఇప్పుడు నేను చూసేదంటే 30-40 సంవత్సరాలు వాళ్ళందరూ కూడాను చాలా మంది చాలా వెయిట్ ఎక్కువ ఉన్నారు. సో వీళ్ళు ఏదో ఒక విధంగా ఫస్ట్ థింగ్ is diet. డైట్లో కంట్రోల్ చేసుకొని నేను చెప్పినట్టుగా ఇంతకుముందు నాన్ వెజిటేరియన్ అన్నది తినడం చాలా ఎక్కువ అయిపోయింది. అది ఎస్పెషలీ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో తినడం. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో తినడం వల్ల ఏంటంటే వాళ్ళు వాడే ఆయిల్ కానీ, వాళ్ళు వాడే పరికరాలు కానీ, వాళ్ళు వాడే ఈ నాన్ వెజిటేరియన్ ఇవి కూడా చాలా అంటే it's not in the correct way. అందువల్లనే కొలెస్ట్రాల్స్ అనేవి చాలా మందికి పెరిగిపోతుంటుంది. Next thing as far as children is concern, మనకి ఏంటంటే మన చిల్డ్రన్ అందరూ most of them are overweight. So వాళ్ళ వెయిట్ని కంట్రోల్ చేయవలసిన అవసరం మనకి చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యన మేము చూస్తుంది ఏంటంటే 30-40 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకి బ్లడ్ ప్రెషర్స్, షుగర్స్, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి, ఎస్పెషల్లీ ఈ కంప్యూటర్స్లో ఉన్న వాళ్ళందరూ. సో మనం కూడా మన చిల్డ్రన్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయమని, వెయిట్ కంట్రోల్ చేసుకోమని, ఫ్రూట్స్ ఎక్కువ తినమని, తర్వాత వెజిటబుల్స్ ఎక్కువ తినమని చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే లాస్ట్ అండ్ ఇంకోటి ఏంటంటే వ్యాక్సిన్స్. ప్రివెంటివ్గా మనం వ్యాక్సిన్స్ చాలా తీసుకోవాల్సిన జాగ్రత్త అన్నది మనకి అవసరము. దానికి ఏ వ్యాక్సిన్స్ తీసుకోవాలి, చిన్నపిల్లలు అయితే ఇవి తీసుకోవాలి, పెద్దవాళ్ళు అయితే ఇలా తీసుకోవాలి, 65 సంవత్సరాలు దాటిన తర్వాత కొన్ని వ్యాక్సిన్స్ తీసుకోవాలి. సో మీ డాక్టర్ గారిని కలిసి సంప్రదించి ఆ వ్యాక్సిన్స్ అనేవి తీసుకోండి. తర్వాత ఈ మధ్యనంతా కూడా మనం చూసాము, ఈ జూలై నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ నవంబర్ వరకు ఫీవర్స్ అన్నవి ఎక్కువైపోయాయి. ఫీవర్స్తో వచ్చేవి మెయిన్ ఏంటంటే డెంగ్యూ ఫీవర్ కానీ, చికెన్ గున్యా లాంటి ఫీవర్ కానీ చాలా మంది ఇప్పుడు చాలా వరకు బాధపడ్డారు. ఏ విధంగా కీళ్ళ నొప్పులతో జ్వరం వచ్చి ఆల్మోస్ట్ 2 వారాలు 3 వారాలు కీళ్ళ నొప్పులు వచ్చి లెగలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి అన్నిటికీ కారణము దోమ. సో మస్కిటోస్ మనం ప్రివెంట్ చేయాలి అంటే మెయిన్గా మనం మన పరిసరాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోగలగాలి. అది ఇంతకుముందు కూడా టౌన్షిప్లో చాలాసార్లు చెప్పాము. సో మీరు చుట్టుపక్కల ఉన్న పరికరాలు ఎన్ని 48 గంటల కన్నా నీరు నిలవ ఉండకుండా ఉంటే మస్కిటోస్ అన్నది బ్రీడింగ్ అనేది తగ్గుతుంది. సో మీరు మీ చేతనైనంత వరకు చుట్టుపక్కల ఏవి వాటర్ స్టాగ్నేషన్ ఉండకుండా చూసుకోండి. వీలైనంత వరకు దోమతెరలు లాంటివి వాడండి. తర్వాత ఆ విధంగానే చుట్టుపక్కల ఉన్న మొక్కలు కానీ ఇవన్నీ కూడా వాటి మీద మీరు బట్టలైనా ఆరబెట్టి లోపలికి తీసుకొని వెళ్తే దాన్ని జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఈ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ అంత లేదు కానీ లాస్ట్ ఇయర్ అంతా కూడా స్క్రబ్ టైఫస్ అన్న దాని వలన జ్వరాలు అనేవి ఎక్కువ వచ్చాయి. అవి కూడా ఏంటంటే ఈ పురుగులు వీటి వల్లనే వస్తున్నాయి. సో ఈ పురుగుల నుంచి మనం రక్షించుకోవాలి అనుకుంటే మనం జాగ్రత్తగా ఉండాలి అంటే అగైన్ what ఈ విధంగా జాగ్రత్త అంటే మస్కిటోస్ బ్రీడ్ అవ్వకుండా చూడాలి. ఇంకొకటి ఏంటంటే మనందరం కూడా వాటర్ని సరిగ్గా తీసుకోము. వాటర్ తీసుకోవడం అన్నది ఒక పద్ధతి అన్నది ఉంది. కొంతమంది ఏంటంటే 3 లీటర్లు 4 లీటర్లు ఒకసారి తీసుకుంటారు. ఆ విధంగా కాకుండా ఎవ్రీ 2 అవర్స్కి అట్లీస్ట్ ఒక 500 ml తీసుకొని ఫ్రీక్వెంట్గా తీసుకొని ఆ వాటర్ని అడిక్వేట్గా తీసుకొని యూరిన్ ఫ్రీగా అయ్యేటట్టు చూసుకుంటే మన బాడీలో ఉన్న చాలా మటు క్రిములు ఎందుకంటే వాటర్ ద్వారానే యూరిన్ ద్వారానే పోతాయి కాబట్టి దానికి ఆరోగ్యం సరిగ్గా ఉంటుంది. కాబట్టి దానికి వాటర్ ఇంటేక్ అన్నది ఈక్వల్ ఇంటర్వెల్స్లో కరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని ఇన్స్టెన్స్ లైక్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోకూడదు. సో మీ డాక్టర్ని సంప్రదించి ఏ విధంగా ఎంత వాటర్ తీసుకోవాలి అన్నది డాక్టర్ నుంచి మాట్లాడుకొని ఆ విధంగా ఫాలో అయితే మంచిది. Thank you.
Don't forget to like, subscribe and share the videos.